హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను అలసందలతో దోశ చేస్తున్నాను. ఇది రిచ్ ప్రోటీన్ దోశ అండి, హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశ బ్యాటర్తోనే మనము రకరకాలుగా దోశలు చేసుకోవచ్చు. నేను ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి రెండు కప్పులు బియ్యం తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు అలసందలను తీసుకున్నాను. ఇలాగా అలసందలు బియ్యంను రెండుసార్లు శుభ్రంగా కడగాలండి. రెండుసార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇవి మునిగేట్టుగా, అంటే బియ్యము అలసందలు మునిగేట్లుగా మనం వాటర్ అనేది వేసుకోవాలి. మనకు బియ్యము త్వరగానే నానిన అలసందలు మాత్రము కొద్దిగా టైం పడుతుందండి. కాబట్టి ఫైవ్ టు సిక్స్ అవర్స్ అనేది మనకు ఈ బియ్యము అలసందలు బాగా నానాలండి. నానిన తర్వాత మనము కొద్ది కొద్దిగా తీసుకునేసి మిక్సీ జార్లో వేసుకునేసి వాటర్ అంతా కూడా వంచేసి మనము కూలింగ్ వాటర్ అనేది, కూల్గా ఉండే వాటర్ అనేది కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకునేసి ఈ అలసందలు బియ్యంతో పాటు మనము గ్రైండ్ చేసుకోవాలండి. మనము ఫైన్ పేస్ట్ లాగా చేసుకునేసి ఒక గిన్నెకు తీసుకోవాలి. ఇలాగా తీసుకున్న తర్వాత మనము ఫర్మెంటేషన్ అనేది పెట్టుకోవాలండి. మూత పెట్టేసి మనము నైట్ అంతా ఫర్మెంటేషన్ అయిన తర్వాత తిరిగి మార్నింగ్ ఇలాగా ఉంటుందండి. నేను ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. మనం మూత తీసేస్తే ఈ విధంగా ఫర్మెంటేషన్ అయి ఉంటుంది. ఆ పిండి అంతా కూడా ఒకసారి బాగా కలుపుకునేసి మనకు ఎంత పిండి అనేది దోశ పిండి కావాలో అంత నేను ఒక సపరేట్ బౌల్లో తీసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకునేసి మనము దోశ బ్యాటర్ లాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకునేసి కలుపుకోవాలండి. ఇలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి మనము పెనం పెట్టుకునేసి మీడియం ఫ్లేమ్లో పెనమంతా బాగా వేడెక్కాలండి. మనము ఎప్పుడు కానీ క్రిస్పీగా దోశలు చేసుకోవాలంటే మనము మీడియం టు లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి దోశ బ్యాటర్ని అంతా ఒకసారి బాగా కలుపుకునేసి పెనం పైన మనము ఆయిల్ అనేది వేసుకునేసి టిష్యూ పేపర్తో రబ్ చేసుకునేసి ఈ దోశ బ్యాటర్ను మనము బాగా కలుపుకునేసి గరిటెతో వేసుకోవాలండి. అప్పుడు మనకు క్రిస్పీగా దోశలు అనేది వస్తాయి. అంటే లో ఫ్లేమ్లో మనము దోశను చేస్తున్నాం కనుక దోశ అనేది బాగా కాలి మనకు క్రిస్పీగా వస్తాయి. అదేవిధంగా దోశ అనేది సాఫ్ట్గా కావాలి అనుకుంటే మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఈ అలసందలతో దోశ అనేది. ఈ అలసందలను కొందరు అలసందలు అంటారు, కొందరు బొబ్బర్లు అంటారు. మీరేమంటారో కమెంట్ బాక్స్లో తెలపండి. అదేవిధంగా ఈ దోశ అనేది నేను ప్లెయిన్ దోశ అనేది ఒకటి చేశాను. తర్వాత ఇదే దోశ బ్యాటర్తో మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి నేను కారం దోశ కూడా చేశానండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Rich protein dosa హెల్త్కు చాలా మంచిది. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా మరొక దోశ అనేది నేను కారం దోశ చేస్తున్నాను. ఈ విధంగా దోశ అంతా ఒక సైడు బాగా కాలిన తర్వాత మనము ఎర్రకారం అనేది అప్లై చేసేసి తర్వాత నెయ్యి అనేది అప్లై చేసుకునేసి మనము చేసిన మసాలా అనేది అంటే బంగాళాదుంపతో చేసుకున్న పుట్టును కూడా మనం మధ్యలో ఈ విధంగా పెట్టేసుకునేసి చేయొచ్చండి. చాలా బాగుంటుంది అలసందల దోశ అనేది. తప్పకుండా ట్రై చేయండి, హెల్త్కు చాలా మంచిదండి. ఈ విధంగా మనము దోశలు వెరైటీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.